నమ్మకముగా ఉండువాడు శ్రమలను శోధనలను సహించే దైవజనుడు. ఉపవాసముతో నీకై ప్రార్థించే దైవజనుడు. నువ్వు ప్రభుని నమ్మాలని ఆశించే దైవజనుడు. ఉపవాసముతో నీకై ప్రార్థించే దైవజనుడు. నువ్వు ప్రభుని నమ్మాలని ఆశించే దైవజనుడు. సేవకుడంటే నీకు అంతా తెలుసా?
అసలాయన ఎవ్వరో నీకు తెలుసా? సేవకుడంటే నీకు అంతా తెలుసా? అసలాయన ఎవ్వరో నీకు తెలుసా? ఆత్మలకై సమస్తమును విడిచిపెట్టు దైవజనుడు. ఆత్మలకై నిరంతరం పోరాడే దైవజనుడు. ఆత్మలకై సమస్తమును విడిచిపెట్టు దైవజనుడు. ఆత్మలకై నిరంతరం పోరాడే దైవజనుడు. నీ కోసం ప్రతిదినము ప్రార్థించే దైవజనుడు. నీ కోసం ప్రతిదినము ప్రార్థించే దైవజనుడు. మారు మనసు పొందమని ప్రకటించే దైవజనుడు. నీ కోసం ప్రతిదినము ప్రార్థించే దైవజనుడు. మారు మనసు పొందమని ప్రకటించే దైవజనుడు. సేవకుడంటే నీకు అంతా తెలుసా? అసలాయన ఎవ్వరో నీకు తెలుసా? సేవకుడంటే నీకు అంతా తెలుసా? అసలాయన ఎవ్వరో నీకు తెలుసా? నీ కొరకు నా కొరకు ప్రార్థించే దైవజనుడు. నీ కొరకు నా కొరకు ప్రార్థించే దైవజనుడు. దేవుడు ఏర్పరచుకున్న భక్తి గల దైవజనుడు.
దేవుడు ఏర్పరచుకున్న భక్తి గల దైవజనుడు. సేవకుడంటే నీకు అంతా తెలుసా?
ఆయన ఎవ్వరో నీకు తెలుసా? ఆయన ఎవ్వరో నీకు తెలుసా?
ఎక్కడ ఈ పాట తెలుసా? అభిషిక్త్ రాసిన పాట అది. బాగుందా? చాలా మంచిది. దేవుని ప్రియులారా, సేవకులు, నిజమైన సేవకులు ఉన్నారు, అబద్ధమైన సేవకులు ఉన్నారు, అబద్ధ ప్రవక్తలు ఉన్నారు. వెండి కోసం, బంగారం కోసం, ధనం కోసం, పదవుల కోసం, లోకం కోసం, పేరు కోసం ఉన్నటువంటి సేవకులు ఉన్నారు. నువ్వు ఆ చెప్పు, గుర్రాన్ని గాడిదని ఒకే గాడి కట్టేస్తే నీ జీవితంలో నిజమైనటువంటి సేవకులు గుర్తించలేవు. గమనించండి, ఇప్పుడు మనం మోషే గురించి తెలుసుకున్నామా? మోషే దేవుడు ఏర్పాటు చేసుకున్న సాధనము. దేవుడు కేవలం ఆయన పని కొరకు మాత్రమే పిలుచుకున్నాడు. ఆయన పని చేయడానికి మాత్రమే పిలుచుకున్నాడు. ఐగుప్తులో నుండి ఇశ్రాయేలీయులను విడిపించుట కొరకై పిలుచుకున్నాడు. దేవుని ప్రియులారా, కాబట్టి మరి దయచేసి గమనించండి. కోరహు, అబీరాము, దోతాను గురించి చెప్పానా? చెప్పలేదా? సరే, మంచిది. ఏమైపోయారు? కోరహు సంబంధులు ఏమైపోయారు? అబీరాము సంబంధులు, దోతాను సంబంధులు మోషే యొక్క మాటను వ్యతిరేకించారు, దేవుని యొక్క మాటను వ్యతిరేకించారు. ఏమైపోయింది తెలుసా? ఏమైపోయింది తెలుసా? దేవుడు ఏం చెప్పాడు తెలుసా?
భూమి నేరలు విడిచి,
ఇదిగో మీరందరూ వారు ఉండేటువంటి స్థలాల్లో నుండి మీరు బయటికి వెళ్ళిపోండి, వారిని నేల
భూమి నేరలు విడిచి, నెర విడిచి, నెర్రగొట్టి, నెరలు విడిచి,
ఏం చేస్తాడ? ఆ భూమి నెరవేర్చి వారిని లోపలికే ప్రాణంతోనే భూమి అంతా మింగేస్తాడు.
ప్రాణంతోటే మింగివేసి.
వాళ్ళు పాతాళానికి వెళ్ళిపోయారంట. దేవుని జనాంగమా, దేవుని నమ్ముకున్న మనము నీ కళ్ళ ముందు కనపడేటువంటి దైవ సేవకుడిని నువ్వు నమ్మకపోతే కనిపించినటువంటి దేవుని నువ్వు ఎలా నమ్మగలవు? కళ్ళ ముందు కనిపించిన సేవకుడిని నువ్వు ప్రేమించలేకపోతే కనపడని దేవుని నువ్వు ఎలా ప్రేమించగలవు? వాస్తవ రూపంలోనికి మనం రావాలి, యథార్థతలోనికి రావాలి, పక్కా నిజమైనటువంటి వాస్తవానికి మనం రావాలి. దేవుని బిడ్డలారా, దయచేసి గమనించండి ప్రియులారా. మనం దేవుని యొక్క ప్రియులారా, మరి ఆ దేవుని యొక్క సంకల్పంలో దేవుని యొక్క పనిని నిజముగా జరిగించడానికి చాలా మంది ప్రజలు ఉన్నా కానీ దేవుడు కొంతమందిని మాత్రమే దేవుడు ఏర్పాటు చేసుకున్నట్టుగా బైబిల్ అంటుంది. ఏర్పాటైన సేవకులు లేరు. ట్రైనింగ్లు తీసుకున్నాం, లేకపోతే ఏడుకో పోయో బైబిల్ పట్టుకొని వచ్చి నాలుగు మాటలు నేర్చుకొని రెండు పాటలు పాడి డమ్ము కొట్టి ఇంకేదో చేసి తిమ్మిని మిమ్మిని చేసి ఏదో అటు మాట ఇటు మాట చెప్పి ధనాన్ని సంపాదించుకొని ఆస్తులు అంతస్తులు కార్లు బంగ్లాలో తిరిగేటువంటి వాళ్ళు ఈ లోకంలో లేకపోలేదు. చెప్పాలి, మీరు గమనించాలి. అందుకనే మనుషుడా ఏది ఉత్తమమో అది నీకు తెలియచేయకూడదంట. సమస్తము పరిశీలించి మేలైన దానిని చేపట్టాలంట. మనము ఉత్తమైన మనం అలాగ ఉండిపోతున్న వస్తువులాగా నీ మెదడుకు నీ మనసు నువ్వేం చేయాలి? పరీక్ష పెట్టుకోవాలా? నువ్వు ఏది మంచి పరిచర్య ప్రియాలా దాన్ని నువ్వు గమనించాలా? అందుకే దేవుని పిల్లలా దయచేసి గమనించండి. మరి ఆ దేవుని యొక్క చిత్తాన్ని బట్టి మనం ముందుకు సాగిపోయేటువంటి వాళ్ళంగా ఉండాలని దేవుని యొక్క ఉద్దేశం. కనుక దేవుని పిల్లలా దయచేసి గమనించడం. కొన్ని విషయాలు మనము దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో నుంచి మనం చూద్దాము. మొదట మనము ఇక్కడ చూసినట్టయితే దేవుని బిడ్డలారా, దేవుడు తన పని కొరకు కొంతమందిని ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకుంటాడు. అది మీకు తెలుసా? తెలుసా? దేవుని బిడ్డలారా, ఆ దేవుడు పిలిచినటువంటి సేవకులు ఏం చేస్తారో తెలుసా? మరి వారు చేసేటువంటి పనిని విడిచిపెడతారు. దేవుడు వాళ్ళు చేసిన పనిని వదిలిపెట్టమని చెప్తాడు. తెలుసా మీకు? ఏమా మీకు తెలుసా? వదిలిపెట్టమని చెప్తాడు. ఒక పక్క వ్యాపారం, ఒక పక్క సేవ, ఒక పక్క ఉద్యోగం, ఒక పక్క సేవ, ఒక పక్క ఇంకేదో పని, ఈ మన పార్ట్ టైం గా చేసేటువంటి వాళ్ళు ఉంటారు. Don't believe such people అన్నమాట. అలాంటి వారిని మనము నమ్మితే మనమే నరకంలోకి నెట్టుకున్నట్టే. అర్థమైంది కదా? పౌలు అర్థమైంది కదా? దేవుని బిడ్డలారా గమనించండి. అందుకని ఇక్కడ దేవుడు ఏం చేశాడంటే ప్రియులారా, పాత నిబంధన నిబంధన కాలంలోని దేవుడు ప్రియులారా ఆ క్రొత్త నిబంధనలో కూడా దేవుడు పిలుచుకున్నాడు సేవకుల్ని. ఆయన పని కోసం ప్రత్యేకపరుచుకున్నాడు. అది మనం గుర్తించాలి. ప్రత్యేకపరుచుకున్నటువంటి సేవకులకు మరి ఆధారం ఏమున్నది చెప్పండి? వాళ్ళ సమస్యను విడిచిపెట్టి సేవకై వస్తారు. మరి వాళ్ళకి ఏమి ఆధారము? మనమే కదా. వాళ్ళకి తండ్రి అయినా, తల్లి అయినా, బిడ్డలైనా, కొడుకులైనా సంఘమే కదా. మరి వారు దేవుని బిడ్డలారా దైవ సేవకుని హృదయపూర్వకంగా దేవుని ప్రేమిస్తున్నట్టుగా ప్రేమించాలంట. కనుక దేవుని ప్రియులారా, మరి మనం గమనిస్తే అబ్రహామును దేవుడు పిలిచాడు, వచ్చేసాడు దేవుని పని కొరకు. ఎన్నో కష్టాలు పడ్డాడు, ఎన్నో నిందలు అవమానాలు భరించాడు. అయినా కానీ దేవుని కొరకు నిలబడలేదా? దేవుని ప్రియులు గమనించండి. కాబట్టి ఈ రీతిగా మనం గమనిస్తా ఉన్నప్పుడు మోషేను దేవుడు పిలుచుకున్నాడు ప్రియులారా, ఐగుప్తు నుండి ప్రజలను విడిపించమని. యెహోషువను దేవుడు పిలుచుకున్నాడు ప్రియులారా. మరి ఆ తర్వాత గిద్యోను దేవుడు పిలుచుకున్నాడు. తర్వాత ప్రియులారా మరి సంసోను దేవుడు ప్రియులారా ఫిలిష్తీయుల నుండి వారిని విడిపించడానికి పిలుచుకున్నాడు. ప్రియులారా గమనించండి, సమూయేలును దేవుడు పిలుచుకున్నాడు. ఆ తర్వాత సౌలు దేవుడు పిలుచుకున్నాడు. సమూయేలు ద్వారా సౌలు దేవుడు అభిషేకించాడు దేవుడు బిడ్డలారా. తర్వాత దావీదును పిలుచుకున్నాడు. ఆ పేదవాడైనా లేకపోతే పనికి మాలిన వాడైనా గొర్రెలను కాసినటువంటి వాడైనా జీతగాడులాగా ఉన్నా కానీ దావీదును పిలుచుకుని సమూయేలు ద్వారా దేవుడు దావీదుని అభిషేకించాడు. దేవుని యొక్క పని కొరకు ప్రియులారా వాడుకున్నాడు, రాజుగా చేశాడు. గమనించండి, ఇక్కడ పిలుపు, అభిషేకము. అలాగే దేవుడు మోషేను పిలిచిన తర్వాత మోషే అన్నాడు, నన్ను వారు ఎలా నమ్ముతారయ్యా అని అంటే, ఇదిగో నీకు నేను ఈ అధికారం ఇస్తున్నానని చెప్పేసి మూడు సంగతులు ఆ మోషేకి బయలుపరిచి పంపించాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, దైవ సేవకునికి పిలుపు ఉండాలా, దర్శనం ఉండాలా, తర్వాత అభిషేకం ఉండాలా, ఆ తర్వాత ఏం చేయాలా? ఆ తర్వాత అదే దైవ సేవకునికి దేవుడు అధికారం ఇచ్చి పంపించాలా. మోషేను దేవుడు అధికారం ఇచ్చి పంపించాడు. అలాగే క్రొత్త నిబంధన గ్రంథంలోకి వచ్చిన తర్వాత కూడా యేసుక్రీస్తు ప్రభు వారి శిష్యులకి అధికారం ఇచ్చి పంపించాడు. మీరు గమనించండి. కనుక దేవుని ప్రియులారా, మరి అధికారం కలిగి వచ్చినటువంటి సేవకులు వేరు ప్రియులారా, వారి పోరాటం వేరు. అర్థమైంది మీకు? వారి పోరాటం వేరు, వారి పందా వేరు, వారి విధానం వేరు, వారి లెక్కలు వేరు దేవుని బిడ్డలారా. కాబట్టి మనం ఏంటంటే దైవ సేవకుని మాట వినే వాళ్ళంగా మనం ఉండాలి. దైవ సేవకుని మాట వినకపోతే దేవుని మాట నువ్వు ఎలా వింటావు చెప్పాలా? పిలువబడిన వారు అనేకులు ఉన్నారు, కానీ ఏర్పరచబడిన వారు కొందరే. దేవుని కొరకై దేవుని బిడ్డలారా ఏర్పరచబడిన వారు కొందరు మాత్రమే.
పౌలు అంటాడు దేవుడు.
అందుకనే దేవుని బిడ్డలారా, దయచేసి గమనించండి. దేవుని బిడ్డలారా, మనం ఇంకా ముందుకు వెళ్ళగలిగినట్లయితే చాలా విషయాలలో ఇప్పుడు అబ్రహాం దేవుడు పిలిచాడు. పిలిచిన తర్వాత దేవుని బిడ్డలారా, అబ్రహాం విషయంలో, శారా విషయంలో ఎవరు పిల్లల అబీమెలెకు ఒక పాప కార్యాన్ని చేయాలని ఆలోచించినప్పుడు దేవుని బిడ్డలారా, దేవుడే దిగొచ్చి, అబీమెలెకు, నువ్వు అబ్రహాం జోలికి పోతే నువ్వు చస్తావు. తెలుసా మీకు? దైవ సేవకుల పక్షాన దేవుడు ఉంటాడు, దేవుడు ఉంటాడు. ఇప్పుడు మోషే విషయమై మిర్యాము పిల్లల అహరోను ఏం చేశారు? మోషే విషయమై వాళ్ళు కొనుక్కున్నప్పుడు మిర్యాముకు చెప్పాను మీరు ఆ విషయం. మిర్యాముకు ఏమొచ్చింది? కుష్ఠరోగం వచ్చింది. అప్పుడు మరలా ఏం చేశాడు? ఆ మిర్యామే మోషే దగ్గరకు వచ్చి, నా ప్రభువా, నన్ను క్షమించు, నేను నీకు వ్యతిరేకంగా మాట్లాడను, విరోధంగా మాట్లాడను అన్నప్పుడు మోషే మరలా దేవునికి ప్రార్థన చేసినప్పుడు ఆ మిర్యాము యొక్క కుష్టి వ్యాధి తొలగిపోయింది. దేవుని బిడ్డలారా గమనించండి. అలాగే ఇప్పుడు మనం చదువుకుని చెప్పినటువంటి ఈ ఎవరెవరు? కోరహు.